పలు కీలక అంశాలతో కూడిన అనకాపల్లి జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. రచన యడ్ల రామకృష్ణ, అనకాపల్లి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. జిల్లా ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా అభివృద్ధి సాధించాలని ఆమె పేర్కొన్నారు. ప్రభుత్వం అందిస్తున్న వివిధ సంక్షేమ పథకాల ద్వారా సహాయం పొందుతున్న వర్గాలు వాటిని వినియోగించుకుని ఆర్థిక అభ్యున్నతికి సంపాదించాలని జిల్లా కలెక్టర్ ఆకాంక్షించారు. జిల్లాలో పదవ తరగతి పరీక్షల్లో ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులు శతశాతం ఉత్తీర్ణత సాధించే లక్ష్యంగా ఇప్పటి నుంచే కార్యాచరణతో సిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అధికారులను ఆదేశించారు. జనవరి ఎనిమిదవ తేదీన ప్రధానమంత్రి విశాఖపట్నంలో బహిరంగ సభలో పాల్గొని జిల్లాలో పలు ప్రాజెక్టులకు వర్చువల్గా శంకుస్థాపన చేయనున్నారని, ప్రజలు హాజరై ప్రధానమంత్రికి ఘనస్వాగతం పలకాలని పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ కోరారు. జిల్లాలో సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలతో నిర్మించనున్న పరిశ్రమలకు ప్రధానమంత్రి శంకుస్థాపన చేయనున్నట్లు ఆయన తెలియజేశారు. జిల్లాలో ఎస్సీ కులగణనపై డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు సోషల్ ఆడిట్ నిర్వహించడం జరిగింది. విడుదల చేసిన జాబితాలో ఎస్సీ జనాభా, వారి వివరాలపై సోషల్ ఆడిట్ నిర్వహించారు. గర్భస్థ పిండ నిర్ధారణ చేసేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ప్రోగ్రాం అధికారులను ఆదేశించారు. గర్భస్థ పిండ లింగ నిర్ధారణ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని తెలియజేశారు. జిల్లాలో ప్రస్తుతం లింగ నిష్పత్తి వెయ్యి మంది బాలురకు తొమ్మిది వందల ఎనభై ఒకటి బాలికలుగా ఉందని, లింగ నిష్పత్తి సమానంగా ఉండాలన్నారు. పరీక్షల ద్వారా ఆడ శిశువు అని తెలిసి గర్భస్రావాలు చేయించడం వంటి సమాచారం తెలిస్తే one zero two, one zero four toll free నంబర్కు తెలియజేయాలని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, ఉపాధి కల్పన సంస్థ మరియు సీడాప్ వారి సంయుక్త ఆధ్వర్యంలో పాయకరావుపేట నియోజకవర్గంలో మెగా జాబ్ ఫెయిర్ నిర్వహించారు. యాభై జాతీయ మరియు బహుళ జాతీయ కంపెనీలు హాజరై సుమారు రెండు వేల ఉద్యోగాలకు అభ్యర్థులను ఎంపిక చేశారు. జిల్లాకు రెండు ఉత్తమ పంచాయతీ అవార్డులు లభించాయి. రాష్ట్రపతి చేతుల మీదుగా జాతీయ పంచాయతీ అవార్డులు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ పంచాయతీ వికాస్ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు పొందిన సర్పంచులు, అధికారులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందించారు. గ్రామీణ అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న పథకాలను సమర్థవంతంగా అమలు చేసి గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అవార్డు గ్రహీతలు అనకాపల్లి మండలం తగరంపూడి గ్రామ పంచాయతీ సర్పంచ్ యాదగిరి అప్పారావు, నక్కపల్లి మండలం న్యాయంపూడి సర్పంచ్ రెడ్డి వరహాలు పాల్గొన్నారు.
జిల్లాలో సాగునీటి సంఘాల ఎన్నిక ప్రశాంతంగా జరిగింది. తాండవ రిజర్వాయర్ పరిధిలో పదహారు సంఘాలకు, రైవాడ, కోనాం, పెద్దేరు మధ్య తరహా ప్రాజెక్టుల పరిధిలో ఇరవై ఎనిమిది సంఘాలకు, చిన్న తరహా ఆయకట్టు సంఘాలు రెండు వందల యాభై ఆరు కలిపి మొత్తం మూడు వందల సాగునీటి సంఘాలకు ఎన్నికలు నిర్వహించగా రెండు వందల ఎనభై ఒకటి ఏకగ్రీవంగా ఎన్నికయ్యాయి. ఎనిమిది సంఘాలకు ఎన్నికలు నిర్వహించగా పదకొండు సంఘాలు ఎన్నికలు వాయిదా పడ్డాయి. జిల్లాలో రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు ఏర్పాట్లు చేశారు. కనీస మద్దతు ధరకు తక్కువ కాకుండా ధాన్యం కొనుగోలు చేస్తామని, రైతుల ప్రయోజనాల కోసం డెబ్బై రెండు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామని జాయింట్ కలెక్టర్ జాహ్నవి తెలియజేశారు. భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం నిర్వహించిన రెవెన్యూ సదస్సులు డిసెంబర్ ఆరు నుండి జనవరి మొదటి వారం వరకు ప్రశాంత వాతావరణంలో జరిగాయి. రీసర్వే చేసిన గ్రామాల్లో కొత్తగా తయారు చేసిన ఆర్ఓఆర్ను సదస్సులో చదివి అభ్యంతరాలు ఉన్న చోట నివృత్తి చేశారు. ఇప్పటి వరకు అనకాపల్లి జిల్లా సమాచార లేఖ విన్నాం. మరిన్ని అంశాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం.